అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూడండి, ఇవి జొన్నలు. చలి బాగుంది కదా ఇప్పుడు. చలికి ఏమన్నా వేడివేడిగా తినాలనిపిస్తాయి మనకి. మిక్చర్ ఏమన్నా తినాలనిపిస్తుంది మనకి. బజ్జీలు, మిక్చర, బోండాలు ఇలాంటివి వేడివేడిగా. ఏం లేనప్పుడు ఇగో జొన్నలు ఉన్నాయి కదా, ఈ జొన్నలు ఉంటే జొన్నలతో పేలాలు చేసుకోవచ్చు. పేలాలు చేసుకుందాము. ఇగో కళాయి పెట్టిన స్టవ్ పైన. కళాయి బాగా వేడెక్కింది. ఇగో పేలాలు అయితే అవుతున్నాయి చూడండి, వేడెక్కినాయి చూడండి ఎట్లా అవుతున్నాయో చిట్టపట్ట. ఇక తగులుతున్నాయి. ఇప్పుడైతే ఇక పైకి ఎగిరిపోతున్నాయి మొత్తము. మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసిద్దాం. చూడండి పేలాలు అయినాయి. ఇంకా అవుతున్నాయి, ఎగురుతున్నాయి చూడండి ఎట్లా ఎగురుతున్నాయి. ఇట్లా వేడి వేడిగా భలే బాగుంటాయి ఇట్లా చేసుకొని తింటే. మనకి ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది కదా చలికి, ఇట్లా జొన్న పేలాలు బాగుంటాయి. అట్లనే ఇక ఉలువలు ఏంపిన, ఉలువలు ఇట్లా ఉలువలు ఏంపుకొని ఇలా పోసిన వేపి. ఇట్లా ఉలువలు కూడా మంచిగా ఉంటాయి తింటుంటే, చలికి బాగుంటాయి. ఇట్నే చట్నీ కానీ చట్నీకి అవుతాయని ఏంపిన. మనం తినొచ్చు, చట్నీ చేసుకోవచ్చు. చట్నీకైనా ఉలువ చారుకైనా ఇప్పుడు చలికాలం కదా, ఎక్కువ మనం ఇవి చేసుకొని తినాలి, మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పేలాలు అయినాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక దాంట్లో పోసుకుందాం ఇప్పుడు ప్లేట్లకు. ఇప్పుడైతే మనం అన్నీ ఒక ప్లేట్లకు తీసుకున్నాము. ఇట్లా చలికి వేడి వేడిగా తింటే భలే బాగుంటాయి అన్నట్టు. ఇగో పేలాలు, ఉలువలు కూడా ఇట్లా వేంపుకుంటే చలికి మంచిగా కరకర అంటాయి, బాగుంటాయి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి, మన ఛానల్ని ముందు నడిపించండి. ఓకే మరి, బాయ్ బాయ్.